రేపే మనకు గురు పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. ఇది వెరీ పవర్ఫుల్ అని చెప్పొచ్చు. ఈ ఇంట్లో ఈ కూరని ఖచ్చితంగా వండుకోండి. ఇలా వండుకుంటే చాలా మంచిదండి. మీరు కోటీశ్వరులు అవుతారు. అలానే కాకుండా ధనం కూడా మీ ఇంటికి వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే ఈ కూరని అంటే మనం తినటం వల్ల మనకు మంచి చేకూరుతుందని కూడా పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. గురు పౌర్ణమి రోజు ఏంటంటేనండి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ అంటే కొన్ని విధి విధానాలను పాటిస్తే సరిపోతుందండి. చాలా మంచి అనుగ్రహం కలుగుతుందన్నమాట. గురు పౌర్ణమి రోజు ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గురు పౌర్ణమి అంటే మనకు రేపు గురువారంతో కూడి వస్తుంది కదా. ఈ పౌర్ణమి రోజున మీరు ఏంటంటే ఉదయాన్నే లేవండి. అలా లేచిన తర్వాత మీరు చక్కగా ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంట్లో కూడా ఏంటంటే కనుక ఇలా మనం క్లీన్ చేసుకున్న తర్వాత స్నానాలు చేసేసి ఆ తర్వాత ఇంట్లో సాయిబాబా రూపంగా మనం అంటే గురువు రూపంగా సాయిబాబాను పూజిస్తాం కాబట్టి సాయిబాబా పటం ముందు దీపారాధన చేయండి. లక్ష్మీదేవిని కూడా పూజించండి. ఎందుకంటే లక్ష్మీదేవి కూడా పౌర్ణమి అంటే చాలా ఇష్టం అండి. ఆ తల్లి కూడా ఏంటంటే కనుక పౌర్ణమిని ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా లక్ష్మీదేవి భూమిపైనే ఈరోజు సంచరిస్తూ ఉంటుందన్నమాట. అందుకే పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని కూడా పూజించాలన్నమాట. ఇంకా ఇలా ఇంట్లో సింపుల్గా ఏంటంటే కనుక పూజ చేసుకోండి. ఆడంబరంగా కాకపోయినా మనం ఏంటంటే దీపం పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే ధూపం వేసుకోవటం, ఇంట్లో నైవేద్యం పెట్టుకోవటం, మన దగ్గర ఉండే రకరకాల పుష్పాలతో ఏంటంటే కనుక అలంకరణ చేసుకోవటం, ఇవన్నీ చేస్తే మనకు మంచి చేకూరుతుందన్నమాట. మీరు ఎంత చక్కగా లక్ష్మీదేవిని సాయిబాబాని పూజిస్తారో వాళ్లకు ఖచ్చితంగా మంచి చేకూరటంతో పాటు అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత మనం ఏంటంటే కనుక ఇంట్లో ఈరోజు బంగాళాదుంపను అసలు వండుకోకూడదండి. చెప్పాలంటే కనుక ఇది ఒకవేళ మీరు వండారనుకోండి మీ ఇంట్లో ఖచ్చితంగా కష్టాలు వస్తాయన్నమాట. అందుకే దుంపకూరలు అంటే బంగాళదుంపనే కాదు, ఇంకా మిగతా అవి దుంపకూరలు ఉంటాయి కదా, అవి కూడా మీ ఇంట్లో ఈరోజు వండుకోకండి. అలా వండుకుంటే మీరే కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు, దరిద్రంలో పడిపోతారు. దరిద్రం పడుతుంది. దరిద్రం ఏంటంటే కనుక చుట్టుకుంటుందన్నమాట. ఏ పని చేసినా కానీ మీకు కలిసి రాక ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరేంటంటే కనుక ఇలా దుంపకూరలు అంటే చామగడ్డ, అలానే కాకుండా ఏంటంటే ముల్లంగి ఉంటుంది కదా అది కావచ్చు, అలానే గుమ్మడికాయ కూడా ఉంటుంది కదండి అది కూడా కావచ్చు, వండుకోకూడదు. అలానే ఆలుగడ్డను కూడా వండకూడదనమాట. వంకాయని కూడా వండకూడదని పురాణాలలో చెప్పబడుతుంది. నాన్ వెజ్లో ఏంటంటే కనుక ఏ నీసు పదార్థాన్ని కూడా వండుకోకూడదండి. అలా కనుక మన ఇంట్లో వండుకున్నా లేదంటే కనుక రాత్రి మిగిలింది తిందాము, అలానే కాకుండా ఏదో బై మిస్టేక్లా తెచ్చుకుందాము వండుకుందాం అన్నట్టుగా మీరు మాత్రం చెయ్యకండి. ఇలాంటప్పుడే ఏంటంటే కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఇలా ఉండకపోతే ఏంటంటే మనకు ఖచ్చితంగా కష్టాలు అయితే స్టార్ట్ అవుతాయన్నమాట. ఎక్కడి నుంచో కష్టం అనేది రాదు, ఎక్కడి నుంచో దరిద్రం అనేది రాదు. మనం చేసే కొన్ని తప్పుల వల్ల కూడా దరిద్రం అనేది కష్టం అనేది వస్తుంది. కాబట్టి వీటిని మీరు అవాయిడ్ చేస్తే చాలా మంచిదని చెప్పొచ్చు. ఇంట్లో నాన్ వెజ్ను కూడా వండుకోకండి. చికెన్, మటన్ ఇలాంటివి ఏంటంటే కనుక ఫిష్ ఇలాంటి ప్రాన్స్ ఇలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా వండకండి. ఇలా ఇంకా గురువారం కాబట్టి లక్ష్మీవారంగా కూడా పరిగణిస్తారు. లక్ష్మీదేవి కూడా అంకితం చేయబడే రోజు కాబట్టి వీటిని అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇంట్లో వంట ఏంటంటే కనుకనండి చెప్పాలంటే మనకు అంటే మన చేతుల ద్వారా మనం చేస్తాం కాబట్టి మనకు అదృష్టాన్ని కూడా కలిగిస్తుంది, దురదృష్టాన్ని కూడా ఏంటంటే కనుక తెచ్చి పెడుతుంది అనమాట. కొన్ని వంటలు ఇలా ఉంటాయండి, మన జీవితాన్ని పాడు చేస్తాయని చెప్పొచ్చు. అంటే ముఖ్యంగా తిదివార నక్షత్రాల్లో వండుకోకూడదు. మిగతా రోజుల్లో ఏది వండుకొని తిన్నా మనకేం కాదు, కానీ ఇంట్లో మాత్రం మనం ఇలాంటివి చెయ్యకూడదు, ఇలాంటివి ఏంటంటే కనుక వండకూడదని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక వీటికి దూరంగా ఉండండి. ముఖ్యంగా దుంపకూరలు వంకాయకి దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. వంకాయ ఏంటంటే కనుక ఈరోజు వండుకుంటే మనకు ఆరోగ్య సమస్యలు వస్తాయండి. అనారోగ్యం ఏంటంటే కనుక మన దరి చేరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వంకాయ కూరను మాత్రం అస్సలు మీ ఇంట్లో వండుకోకండి. ఇంకా ఇదేంటంటే కనుక మనకు ఆషాఢ మాసంలో ఏంటంటే కనుక గురు పౌర్ణమి వస్తూ ఉంటుంది కదా. ఆషాఢ మాసం అంటేనే మనకు వర్షాకాలం కదండి. కాబట్టి మనం క్రిమి కీటకాల నుంచి అలానే కాకుండా జబ్బుల నుంచి మనం బయటపడటానికి ఖచ్చితంగా మనం ఏంటంటే కనుక ఇంట్లో ఈరోజు ఏంటంటే కనుక ఆకుకూర పప్పు వండుకోవటం చాలా మంచిదండి. ఎందుకంటే మనకు పప్పులో ప్రోటీన్ ఉంటుంది, ఆకుకూరల్లో కూడా ఏంటంటే కనుక మనకు కావలసినంత ప్రోటీన్ అనేది, ఐరన్ అనేది లభిస్తుంది. కాబట్టి మనకి ఇది వర్షాకాలం కాబట్టి మనకు చెప్పాలంటే కనుక ఈ రోజు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు, ఆషాఢ మాసంలో ఖచ్చితంగా ఏంటంటే కనుక మునగాకు కావచ్చు, లేదంటే కనుక బచ్చలి కూర, ఇతర ఆకులండి. అంటే ఇలా ఆకుకూరలు ఏంటంటే కనుక వండుకోవడం వల్ల మంచి జరుగుతుంది. అదేంటంటే కనుక బాడీకి ఇమ్యూనిటీ పవర్ని కూడా ఇస్తాయి. మన రోగాలు ఏంటంటే మన దరి చేరకుండా చేయటానికి ఇవి చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇవి యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తాయి. అలానే కాకుండా మనకుండే కొన్ని రకాల ఇబ్బందులను కూడా తీసేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఇలా ఏంటంటే కనుక మునగాకు కావచ్చు, మునక్కాయలు కావచ్చు, బచ్చలి కూర పప్పు కావచ్చు, లేదంటే కనుక పప్పు దినుసులతో అంటే తయారు చేసుకున్న వంటని ఈరోజు తింటే చాలా మంచిదని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే కనుక ఇవి మన శరీరానికి చలవని మనకు చాలా వరకు కూడా అండి ప్రోటీన్ అందిస్తాయి. అలానే కాకుండా మన శరీరాన్ని అంటే ఇలా క్రిమి కీటకాల బారిన పడకుండా, అలానే కాకుండా ఇన్ఫెక్షన్స్ కాకుండా, మనకేంటంటే ఇబ్బంది కలగకుండా, ఎలాంటివి కూడా మన దరి చేరకుండా వ్యాధులని కాపాడటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఇంట్లో ఇలాంటివి వండుకొని తింటే చాలా మంచిదనమాట. ఈ రోజున మర్చిపోకుండా మీ ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ రోజు అండి గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఇలా ఈ పప్పు కూరలు వండుకుంటే చాలా మంచిదనమాట. అంటే పప్పుతో కూడి కూడా ఆకుకూరలు వేసి వండుకోవచ్చు, లేదంటే కనుక నార్మల్గా పప్పు దినుసులతో కూడా మనం వంట చేసుకోవచ్చు. అలానే కాకుండా ఆకుకూరలే మనం తీసుకోవచ్చు అనమాట. అలా కూడా మనకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మునగాకుని మాత్రం ఖచ్చితంగా తినండి. లేదంటే మునక్కాయలను ఏదో ఒక రూపంలో తీసుకోండి, వాటిని అంటే స్వీకరించండి. ఇలా మనం చేయటం వల్ల మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈరోజు పౌర్ణమి కదా, మర్చిపోకుండా మీ ఇంట్లోకి వస్తువులని తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు మంచి జరుగుతుంది, డబ్బు దూసుకొస్తుంది, అనేక రకాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ వస్తువులని తెచ్చుకోవటం వల్ల మీకు మంచి మేలు కూడా చేకూరటానికి అవకాశం ఉంటుంది. వస్తువుల వల్ల కూడా ఏంటంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా మీకు చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంది కూడా పౌర్ణమి రోజున అనేక రకాల వస్తువులను తెచ్చుకుంటారు. కానీ ముఖ్యమైన వస్తువులను తెచ్చుకోవటం వల్ల మనకేంటంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటికి ఏంటంటే గనక ఈ వస్తువులు తెచ్చుకోండి. ఈ వస్తువుల వల్ల లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో ప్రవేశిస్తుంది, తిష్ట వేసుకొని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మీకు మంచి చేకూర్చటంతో పాటు ధనాన్ని అందిస్తుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక మీకు నచ్చిన వస్తువులని రెండింటిని తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఆ రెండు వస్తువుల వల్లనే మీకు అంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అందుకే ఏంటంటేనండి చాలా మంది కూడా అంటే ఇలా వస్తువులను తెచ్చుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలా అదృష్టమని భావిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఇలా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులని మాత్రం రేపు గురు పౌర్ణమి కదా తెచ్చుకోండి. అంటే పూజ చేయకముందు కూడా తెచ్చుకోవచ్చు, పూజ చేసిన తర్వాత కూడా తెచ్చుకుంటే ఫలితాలు అధికంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేక చాలా మంది కూడా అండి అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే గనక ఈ వస్తువులను అయితే తప్పకుండా తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పొందండి. ముందుగా ఏంటంటే గనక
ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు అండి. ప్రతి పౌర్ణమి కావచ్చు, అమావాస్య కావచ్చు, రాళ్ల ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఎందుకంటే రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. రాళ్ల ఉప్పు వల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది. కాబట్టి రాళ్ల ఉప్పుని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగినట్టే అండి, వారికంతా కూడా ఇంకా మంచి జరిగినట్టే అని చెప్పొచ్చు. అందుకే రాళ్ల ఉప్పుని ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఇంటికి తెచ్చేసుకుని ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో పెట్టుకున్న ఆ తర్వాత పరిహారాల కోసం ఉపయోగించుకోండి. లేదంటే కనుక నార్మల్గా మీరేంటంటే కనుక ఇలా అంటే ఉప్పు దీపం కోసం వాడుకోవచ్చు. ఇంట్లో ఉప్పు అంటే క్లీన్ చేయొచ్చు, ఇల్లుని దిష్టి తీసుకోవచ్చు, వంటల్లో కూడా వాడుకోవచ్చు అండి. అది ఇంకా మన ఇష్టాన్ని బట్టి మనం ఎలాగైనా సరే చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు రాళ్ళ ఉప్పునైతే ఇంటికి కొని తెచ్చుకొని కాసేపు పూజ గదిలో పెట్టుకొని ఆ తర్వాత దాన్ని ఉపయోగించుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకొక వస్తువు అండి, ఇదేంటంటే గనక అత్తరండి. అత్తరు అందరికీ తెలిసే ఉంటుంది కదా. అత్తరు ఏంటంటే గనక చాలా శక్తివంతమైనదండి. లక్ష్మీదేవి అత్తర్ని చాలా ఇష్టపడుతుందన్నమాట. ఇది 2 చుక్కలు ఇంట్లో చల్లితే చాలండి, ఆ తల్లి ఎక్కడున్నా సరేనండి పరుగున మన ఇంటికి వచ్చేస్తుంది అనమాట. పరుగున మన ఇంటికి వచ్చి కూర్చుంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక అత్తర్ని ఇంటికి తెచ్చుకోండి. అత్తరంటే కనుక మనకు 2 విధాలుగా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఒకటి వచ్చేసి జాస్మిన్ స్మెల్ అంటే మల్లె పూలతో ఉంటుంది, గులాబీ పూలతో ఉంటుందన్నమాట. మీరు ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి తెచ్చుకోండి, అంతేకాని మీరు ఏది పడితే అది తెచ్చుకోకూడదనమాట. ఈ రెండులే మనకేంటంటే ముఖ్యమనమాట. ఇది తెచ్చుకున్న తర్వాత పౌర్ణమి రోజున ముందుగా 2 చుక్కలు అత్తరు తీసుకుని లక్ష్మీదేవి పటానికి, అలానే కాకుండా సాయిబాబా పటానికి కొంచెం పెట్టండి. దత్తాత్రేయ స్వామి పటం ఉంటుంది కదండి, దానికి కూడా చక్కగా పెట్టవచ్చు అనమాట. అంటే 2 చుక్కలు ఇలా పూసేస్తే సరిపోతుంది. ఆ తర్వాత నీళ్ళల్లో 2 చుక్కలు కలిపి ఇల్లంతా కూడా చల్లండి. అలా చల్లితే ఇంట్లో మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. మనకు మంచి జరగటంతో పాటు మనకేంటంటే గనక ఇల్లు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే గనక ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక మూడో వస్తువు ఏంటంటే కనుకనండి పసుపు అండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా పసుపుని ఎవరైతే ఇంటికి కొని తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక మంచి మేలు చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. పసుపు దేవతలకు ఇష్టం కాబట్టి పసుపు లేనిది మనం ఏ కార్యం చేయం కాబట్టి పసుపుతోనే కుంకుమ తయారవుతుంది కాబట్టి పసుపు వల్ల మనకి ఎన్నో లాభాలు కూడా ఉన్నాయన్నమాట. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పసుపు ఏంటంటే గనకనండి మనని అంటే చక్కగా ఎదుగేలాగా చేస్తుంది. పసుపు మంగళకరమైనది కాబట్టి మన ఇంట్లో అంటే శుభకార్యాలు జరిగేలాగా చేస్తుంది. కాబట్టి పసుపు పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకుంటే మహాపుణ్యం కలుగుతుంది. మన దురదృష్టం అంతా కూడా తొలగిపోయి మనకు అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత గోమతి చక్రాలు అనమాట. గోమతి చక్రాలు విష్ణు రూపంగా భావిస్తారు. ఇవి లక్ష్మీదేవి అంటే గోమతి చక్రాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. దీని ప్రస్తావన చాలా ఎక్కువగానే ఉంది కాబట్టి గోమతి చక్రాలు ఒక 2 కానీ 5 కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని తీసేసి ధనం దాచే చోట దాచుకోండి. లేదంటే ఖజానా దాచే చోట, అదేనండి బంగారం దాచే చోట కూడా దాయొచ్చు. అలా దాచినా మీకు ఏంటంటే కనుక చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లోనే లక్ష్మీదేవి శాశ్వతంగా అంటే ఇంకా ఉండిపోతుందన్నమాట, వెళ్ళనే వెళ్ళదు. విష్ణు రూపంగా కూడా గోమతి చక్రాలు చెబుతూ ఉంటారు కాబట్టి గోమతి చక్రాలకు అతీత శక్తి ఉంటుందన్నమాట. పౌర్ణమి రోజున గోమతి చక్రాలు తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకోండి. మనకేంటంటే పూజా స్టోర్స్లో లభిస్తాయి, నార్మల్గా కూడా దొరుకుతాయి. కాబట్టి గోమతి చక్రాలు అదృష్టాన్ని తీసుకొస్తాయి అనమాట, ఐశ్వర్యాన్ని కూడా నింపుతాయని చెప్పొచ్చు. కాబట్టి గోమతి చక్రాలు కూడా తెచ్చుకోండి. ఆ తర్వాత లక్ష్మీ గవ్వలండి. అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. అంటే గవ్వలు అక్కా చెల్లెలుగా చెప్పబడతాయి. గవ్వల వల్ల సుడి తిరుగుతుంది. ఎక్కడైతే గవ్వల శబ్దం వస్తుందో, ఎక్కడైతే గవ్వలుంటాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట. గవ్వలు ఇంటికి తేగానే ఏంటంటే కనుక ఎత్తి పెట్టకూడదండి. మనం పూజ చేస్తాం కదా, పౌర్ణమి రోజు కావచ్చు, అమావాస్య, అష్టమి, పంచమి, శుక్రవారం, గురువారం, ఇలా నార్మల్గా పూజ చేసినప్పుడు ఏంటంటే కనుక 5 గవ్వలు తీసుకుని ఇలా ఏంటంటే కొంచెం శబ్దం చేసేసి మళ్ళీ ఆ గవ్వల్ని ఎక్కడ తీసామో అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. అలా చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా, లక్ష్మీదేవి ఏంటంటే కనుక ఇంట్లో ఉంది అన్నట్టుగా మనకేంటంటే ఒక సిమ్టమ్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఒకవేళ మన ఇంట్లో లేదు అనుకుంటే మాత్రం మీరేంటంటే ఇలా గవ్వలను శబ్దం చేయండి, ఖచ్చితంగా ఆ తల్లి మీ ఇంట్లో ఉందని మీకు ఒక సంకేతాన్ని పంపుతుందని చెప్పొచ్చు. గవ్వలు ఇంటికి తెచ్చుకొని పూజించుకుని బీరువాలో పెట్టుకోవచ్చు, పూజ గదిలో కూడా ఒక డబ్బాలో వేసేసి పెట్టుకోవచ్చు. అలా కూడా మీకైతే ఫలితాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా గవ్వలు తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని ఫలితం పొందండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. లక్ష్మీదేవి రూపమై గవ్వలన్నమాట. అవి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఖచ్చితంగా కొలువై ఉంటుందని మన నమ్మకం కాబట్టి గవ్వలు తెచ్చుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక లాస్ట్ అండి, యాలకులు అండి. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి. యాలకులు 4 వైపుల నుంచి కూడా డబ్బు వచ్చేలాగా చేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి. యాలకులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి మేలు కూడా చేకూరుతుందన్నమాట. యాలకుల వల్ల అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. యాలకులు ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన సుడి కూడా తిరిగిపోతుందన్నమాట.
చాలా మంది కూడా యాలకులు అంటే పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకుంటారు. మీరు కూడా ఏంటంటే కనుక యాలక్కాయలను ఇంటికి తెచ్చుకోండి, మహా అదృష్టాన్ని పొందండి. అలానే కాకుండా యాలక్కాయలు ఏంటంటే కనుక తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి పూజించుకుని 5 యాలకులు అంటే 5 తీసుకోండి, చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి సరిపోతుంది. అవేంటంటే మీరు పూజించుకుని వాటిని ఏంటంటే కనుక పర్సులో పెట్టుకోండి, జేబుల్లో పెట్టుకోండి, వ్యాలెట్స్ అంటే ఆడవాళ్ళకు ఉంటాయి కదా హ్యాండ్ బ్యాగ్స్, అక్కడ అందులో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు యాలకులు కూడా ఇంటికి తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా డబ్బు దూసుకురావటం ఖాయమని చెప్పొచ్చు. ధనానికి సంబంధించిన సమస్య అనేది పూర్తిగా తొలగిపోయి మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం ఎన్ని వస్తువులు చెప్పుకున్నాం కదండి, అంటే ఉప్పు చెప్పాము, అలానే కాకుండా అత్తరు చెప్పుకున్నాము, ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మనం పసుపు చెప్పాము, యాలకులు చెప్పుకున్నాము, అంటే గోమతి చక్రాలు, గవ్వలు చెప్పాం కదా. ఇందులో నుంచి మీరు 2 తెచ్చుకోండి. ఇవన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఏంటంటే కనుక 2, 3, 5 తెచ్చుకుంటారు. 5 తెచ్చుకోవచ్చు, 3 తెచ్చుకోవచ్చు, 2 కూడా తెచ్చుకోవచ్చు, ఏం కాదు. ఇలా ఏంటంటే కనుక మీరు ఇలా వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. ఇన్ని చెప్పాం కదండి, మీకు ఏది అవసరం ఉంటుందో అది తెచ్చేసుకోండి. అది తెచ్చేసుకుని మీరు కాసేపు పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత వాటిని ఉపయోగించుకోండి. ఇంకా మీ సుడి తిరిగిపోయినట్టే, మీకంతా కూడా మంచి జరిగినట్టే, అదృష్టం మీ వెంట ఉన్నట్టే అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక 2 వస్తువులను అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. పౌర్ణమి ఏంటంటే సహజంగా ప్రతి నెలలో వస్తుంది కదా, దేని శక్తి దానికి ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమికి కూడా చాలా శక్తి ఉంటుందన్నమాట. అందుకే ఈ రోజున అందరూ కూడా నియమాలను ఆచరిస్తారు, అందరూ కూడా నియమాలను పాటిస్తారు. కాబట్టి మీరు కూడా నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ముందుగా పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేస్తే చాలా మంచిదనమాట. అలా లేస్తే ఏంటంటే కనుక మనకు గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా గురువు యొక్క అనుగ్రహం కలగటంతో పాటు మీకు సకల శుభాలు చేకూరుతాయి. జాతక దోషాలు ఉన్నవారు, జాతక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున ఏంటంటే కనుకనండి గురువులు అంటే నార్మల్గా ఏంటంటే కనుక మనకు విద్య చెప్పిన వారు కూడా గురువుగానే పరిగణించబడుతుంది కదా. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక గురువులకు ప్రదక్షిణ అంటే ఇలా ఏంటంటే కనుకనండి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవచ్చు, వాళ్లకు దక్షిణగా అంటే డబ్బుని కూడా ఇవ్వచ్చు అనమాట. మనం గుడికి వెళ్ళేసి ఈ రోజు ఏంటంటే కనుక పంతులు గారికండి అంటే పూజారు ఉంటారు కదా గుళ్ళో, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక వారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. అలానే కాకుండా వారికి 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ దక్షిణగా ఏంటంటే కనుక ఇచ్చేయండి. అలానే కాకుండా మిమ్మల్ని దీవించమని చెప్పండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు మంచి జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం ఉన్న, గురువు ఆశీస్సులు మనకున్న ఏంటంటే కనుక జాతక సమస్యలు, జాతక దోషాలు, అనేక రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా పోతాయండి. మనకు మంచి మేలు కూడా చేకూరుతుందన్నమాట. అలానే ఈ రోజు ఏంటంటే కనుక శివాలయానికి వెళితే కూడా మంచిదండి. శివాలయానికి వెళితే కూడా మీకు ఫలితం అనేది ఉంటుంది. అలా ఇంట్లో పూజ చేసేసుకుని సాయిబాబా టెంపుల్కి వెళ్ళండి. అక్కడ కాసేపు కూర్చోండి. శనగలు అంటే శనగలు ఉంటాయి కదా, వాటిని నైవేద్యంగా తీసుకెళ్లి అక్కడ ఈ శనగలను ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టేయండి. శనగలు ఏంటంటే కనుక సాయిబాబాకు నైవేద్యంగా మనం పెడుతూ ఉంటాం కాబట్టి ఇలా ఈ విధంగా చెయ్యండి. అలానే కాకుండా 21 శనగల్ని తీసేసుకుని నానబెట్టి వాటిని ఏంటంటే కనుక ఒక మాల చేసుకోండి. చేసేసిన తర్వాత దత్తాత్రేయ స్వామి పటానికి వేయొచ్చు. సాయిబాబా కూడా శనగల మాలను సమర్పించవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. మనం కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. మనం కుబేరులాగా మారవచ్చు. ఇలా ఈ రోజు శనగల్ని ఏంటంటే గనక మనము నైవేద్యంగా పెట్టిన శనగల్ని ఏంటంటే గనక మనం గుడికి తీసుకెళ్లి అక్కడ అంటే పేదవాళ్లకు పంచినా మనకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ రోజు శనగల నైవేద్యం పెట్టిన వారికి కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే గురు పౌర్ణమి కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే గనక సాయిబాబాని ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే గనక ఒక 2 అంటే గులాబీ పూలండి, ఎర్ర రంగులో ఉంటాయి కదా, అవేంటంటే సమర్పించండి. దత్తాత్రేయ స్వామి పటానికి కూడా ఎర్ర గులాబీ పూలను సమర్పించవచ్చు. లక్ష్మీదేవి కూడా ఎర్రటి గులాబీ పూలను సమర్పించేసి పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట అండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారనమాట.
అంత బాగా ఏంటంటే కనుక మీకు ఈ వస్తువులు ఉపయోగపడతాయని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈరోజు గురు పౌర్ణమి కదండి, మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఈరోజు ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఈ రోజు పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిదండి, మీకు అదృష్టం అనమాట. కుదరకపోతే ఏంటంటే కనుక ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలైనా సరేనండి ధరించండి. అలా ధరించడం వల్ల కూడా మీకేంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. చాలా మంది అనుకోవచ్చు, అంటే సాయిబాబాను చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు, మనం కూడా పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం కాబట్టి ఆరెంజ్ కలర్లో కూడా మనము ఉండే బట్టల్ని ధరించవచ్చు అనమాట. అలా ధరించి సాయిబాబాను పూజిస్తే మీకేంటంటే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు నుంచి మీకు మంచి జరుగుతుంది. ఇంకా అలానే కాకుండా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆలయానికి అంటే సాయిబాబా ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఏంటంటే కనుక శనగల్ని నైవేద్యంగా అంటే అందరికి కూడా ప్రసాదంగా పెట్టండి. ఇలా పెడితే చాలా మంచిది. శనగల ప్రసాదం ఈ రోజు 5 మందికి పెట్టినా మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా శనగల ప్రసాదాన్ని ఏంటంటే కనుక అందరికీ ఇలా పంచండి. ఇక అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే కనుక ఇంటిని క్లీన్ చేసుకున్న తర్వాత తలుపుల పైన ఖచ్చితంగా స్వస్తి గుర్తు వేసుకోండి. అలా స్వస్తి గుర్తు వేయటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. అలానే మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. మీరు అనుకోవచ్చు ఎన్నిసార్లు చెప్తున్నారండి అదృష్టం అదృష్టం అని అంటే కనుక దురదృష్టాన్ని తొలగించుకోవడానికి గురు పౌర్ణమి మనకు బాగా అనుకూలిస్తుంది. జాతక సమస్యలు, జాతక దోషాలు, అనేక రకాల ఇబ్బందులు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా పోగొట్టుకొని అంటే దురదృష్టాన్ని పోగొట్టుకొని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకునేదే ఈ గురు పౌర్ణమి అనమాట. అంటే ఈ రోజున కొన్ని నియమాలను, కొన్ని విధి విధానాలను ఆచరించి
ఇలా చేసుకుంటే బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఈ రోజు ఒక 5 అరటిపండ్లను తీసుకొని చిన్నపిల్లలు ఉంటారు కదండి, పిల్లలు దేవుళ్లతో సమానమని చెబుతూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఏంటంటే కనుక ఒక 5 అరటి పళ్ళను ఒక్కొక్కరికి ఒక్కొక్కటి దానంగా ఇవ్వండి. అంటే మన మనసులో ఏదైనా కోరిక చెప్పుకొని ఇలా చేసుకున్నా కానీ మనకు ఫలితాలు ఉంటాయని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. నార్మల్గా గురు పౌర్ణమి అని కాకుండా పౌర్ణమి గురువారం కలిసి వచ్చింది కాబట్టి ఈ విధంగా కూడా చేసి చూడండి. అంటే మనం పిల్లలకు దానం చేస్తే దేవుడికి దానం చేసినట్టు, అంటే దేవుడికి ఇచ్చినట్టు కాబట్టి దేవుడి యొక్క ఆశీస్సులతో మంచి జరుగుతుంది.